హలో అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరికీ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? వెయిట్ లాస్ గురించి నేను డే బై డే వీడియోస్ పెడుతున్నాను. ఆ వీడియోస్ కంపల్సరీ చూడండి, ఎందుకంటే మీతో పాటు నేను కూడా వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నాను. అంతకుముందు ఎలా అయ్యాను, ఇప్పుడు ఎలా అవుతున్నా అనేది డిఫరెన్స్ తెలుస్తుందని నేను నా ఛానల్ని చూడమని చెప్తున్నానండి. ఇది మా అమ్మవారు, చూసారా ఎంత బాగున్నారో, చాలా చాలా బాగున్నారు. ఇది నేను చేసిన పూజ, నాకు నచ్చినట్టు చేశాను నేను. నేను మలబార్లో వెండి సామాను తీసుకున్నాను, కొన్ని అన్వి ఫంక్షన్కి గిఫ్ట్స్గా వచ్చాయి, అవన్నిటిని పెట్టేశాను. శారీ ఇంకా పరమన్నం ఇప్పుడు అది గుళ్ళో పంచాలన్నమాట, ఓకేనా? ఎవరైనా గుడికి కంపల్సరీ వస్తే కనుక నన్ను కలవండి. Thank you.
Sorry sorry అండి, చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను వీడియో అనేది. వినాయక చవితి కూడా అయిపోయింది. అయినా సరే నేను వరలక్ష్మి వ్రతం నాలుగు శుక్రవారాల గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దాము, నేను ఎలా చేసుకున్నాను అనేది. నా ఛానల్ వచ్చేసి నేను చెప్పాను కదా మీకు, రాధా అల్లాడ వ్లాగ్స్ అని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా లైఫ్ ఎలా ఉంటుందనేది నేను చూపిస్తున్నానండి, అంతే తప్ప వేరే ఏ ఉద్దేశంతో కానీ ఈ వీడియోస్ చేయట్లేదు. నాలుగు శుక్రవారాలు ఎలా చేసుకున్నాను అనేది పూర్వం నుంచి వచ్చేది ఒక పటం పెట్టి కలసం పెట్టి చేస్తారు. ఇది మా అత్తగారి దగ్గర నుంచి వచ్చిందనమాట నాకు పెళ్ళైన తర్వాత. పదిహేడు సంవత్సరాలు అయిందండి పెళ్ళయ్యి. మా అమ్మ వాళ్ళకైతే ఈ వ్రతం ఇవన్నీ ఏమీ లేవు, కలసం పెట్టడం ఇవన్నీ ఏమీ లేవు. నార్మల్గా లక్ష్మీదేవి పటంకి పూజ చేస్తారనమాట, అంతే. ఎంతైనా తక్కువ, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పూజలు పునస్కారాలు అనేవి తక్కువ. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అత్తయ్య ఒక్కటే బాగా చేసుకుంటారు, చీర పెట్టుకుని అన్నీ బాగా చేసుకుంటారు. ఇక అక్కడి నుంచి నేను కంటిన్యూ చేయాలి కదా, అత్తగారింటి దగ్గర ఏదైతే చేస్తామో అవన్నీ కంటిన్యూ చేయాలి కాబట్టి నేను ఇలా చేశాను. ముత్తైదులకి తాంబూలాలు ఇవ్వటం అవన్నీ నేను నైన్ ఇయర్స్ వరకు చేశానండి. అక్కడి నుంచి నేను పరమాన్నం కానీ పులిహోర కానీ అన్నీ చేసి గుళ్ళో పంచిపెట్టడం, అంటే బాగా ఆకలిగా ఉన్న వాళ్ళకి ప్రసాదం నాకు ఎంతో కొంత నేను పెట్టింది వాళ్ళకి తృప్తిగా ఉంటుంది, కడుపు నిండుద్ది అని ఆ ఉద్దేశంతో ఏదో ఒక ప్రసాదం చేసుకుని గుళ్ళో పంచడం అలవాటు అలవాటు చేసుకున్నాను నేను. ఎందుకంటే ఆర్భాటాలు అమ్మవార్లు పెట్టడం అవన్నీ నాకు రాదండి. అఫ్కోర్స్ అవి వేరే వాళ్ళు పెట్టుకుంటారు, నేను దాన్ని తప్పు పట్టట్లేదు. నా వరకు నేను చాలా న్యాచురల్గా, చాలా సింపుల్గా, ఈజీగా అయిపోయేటట్టుగా నేను పెట్టుకున్నాను. వేరే వాళ్ళకి కూడా ఈజీగా, ఎందుకంటే వాళ్ళు బాగా పెట్టారు, వీళ్ళు బాగా పెట్టారు, మనిషికి తృప్తి ఉండదండి. అందుకని నేను సింపుల్గా చేసుకున్నాను. చీర, గాజులు, పువ్వులు, ఫ్రూట్స్, ఇంట్లో ఉన్న ఫ్రూట్సే పెట్టానండి. అరటిపళ్ళు కూడా పెట్టలేదు, ప్రత్యేకించి ఏమీ తీసుకురాలేదు, ఓన్లీ పువ్వులు ఒకటే తెప్పించుకున్నాను. అవన్నీ ఎలా గిరటేసానంటే వెండి వస్తువులు నేను శ్రావణ మాసం ముందు మలబార్లో తీసుకున్నాను కదా, పాతవి ఇచ్చేసి కొంత అమౌంట్ వేసిన తర్వాత పదహారు వేలు అయిందనమాట మొత్తం. ఆ పదహారు వేలతో ఒక్క దీప ఇది హారతి ఇచ్చేది గంట ఈ రెండే రాలేదండి, కథమే అన్నీ తీసుకున్నాను ప్రసాదం గిన్నెతో సహా. ఇంటి దగ్గర పూజ చేసేసాను. ఇది రెండో శుక్రవారం.
ఏంటిది ఇది వరలక్ష్మి వ్రతానికి వ్రతం రోజు ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మూడు గుళ్ళు అని సంగివలసలో ఉంటాయి అన్నమాట. ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. లారీ వాళ్ళు వచ్చేవాళ్ళు ఆగుతారనమాట. హైవే నేషనల్ హైవే దగ్గర ఆగి కొబ్బరికాయ కొట్టి నిమ్మకాయలన్నీ కట్టించుకుని వెళ్తారు. విశాఖపట్నం జిల్లా సంగివలస శ్రీకాకుళం విజయనగరం రూట్లో వెళ్ళేది అనుకుంటే వెళ్ళేది అంటే ఎవరికైనా తెలుస్తుంది. మంచి మహిమగల అమ్మవార్లు అనమాట. ఇక అక్కడి నుంచి ఒక్కొక్కళ్ళ ఇంట్లో తాంబూలం తీసుకురావడానికి నేను బయలుదేరాను. అందరూ తాంబూలం ఇస్తారు కదా, ఫ్రెండ్స్, రిలేటివ్స్, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మవారిని కూడా మీకు చూపిద్దాం అన్నట్టుగా నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి పసుపు రాసుకుని వాళ్ళు బొట్టు గంధం అన్నీ ఇస్తారు కదా, వాళ్ళది కూడా మీకు చూపిద్దామనే ఉద్దేశంతో పెట్టాను. ఇదేంటంటే నార్మల్గా అమ్మవారిని చూపించుకుంటూ మీతో మాట్లాడదామని నేను ఈ వీడియో అనేది సెండ్ చేశాను. చాలామంది అడుగుతున్నారు, నీ పూజ అనేది యూట్యూబ్లో ఎందుకు రాలేదని అడుగుతున్నారు మా ఫ్రెండ్స్ను చుట్టాలు. సరే వస్తుంది వస్తుంది, అసలే మనకు బద్ధకం, ఏది చేసినా బ్రేక్ అయిపోతుంది. అది ఒక్క వీడియోస్లోనూ ఫుడ్లోనేనండి, డైట్లోనే కథమన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. నేనుండే బిజీ షెడ్యూల్లో నాకు కొంచెం ఇవన్నీ షెడ్యూల్ చేసుకోవడానికి, టైం షెడ్యూల్ చేసుకోవడానికి ఇబ్బందిగా అనిపించింది. అఫ్కోర్స్ మనం చేసుకోవచ్చు, కానీ ఎందుకనో మధ్యలో నేను ఒక వా పది రోజులు కంటిన్యూ చేస్తాను మంచిగా అన్నీ చేసుకునేటట్టు. మళ్ళీ మధ్యలో బ్రేక్ వచ్చేస్తుంది. ఎందుకు వస్తుందో నాకు తెలియదు, మీకు కూడా అలాగే వస్తుందా ఎవరికైనా? కంటిన్యూ చేస్తాను, పట్టుదలగా ఉందాం అనుకుంటాను, కానీ వీడియోస్ విషయంలో, ఈ డైట్ విషయంలో అసలు ఉండలేకపోతున్నానండి. కానీ తప్పదు, చేయాల్సిందే. ఇది ఒక అక్క వాళ్ళ ఇంట్లో అనమాట. దేవుడి గది సపరేట్గా ఉంది. బా బాగుందక్క, బాగా చేసావు అని అంటున్నాను. మొత్తం అరటిగెలలు అన్నీ చేస్తాను. ఏమండి, ఒక్కళ్ళే అయితే చేయలేరండి, హెల్పర్స్ లేకుండా చేయలేరు, అది నాకు బాగా తెలుసు. వాళ్ళని కూడా అడిగితే అదే చెప్పారు, ప్రతిదీ షేర్ చేసుకుంటారు, సింగిల్గా చేయాలంటే చేయలేరు. మాకేంటంటే పాప స్కూల్కి వెళ్ళిపోతుంది, మా వారు డ్యూటీకి వెళ్ళిపోతారు. అఫ్కోర్స్ హెల్పర్ ఉంటేనే చేయాలా, మనస్ఫూర్తిగా మనం చేసుకోలేము సింగిల్గా అంటే. అన్ని ఐటమ్స్ వండడం, అదంతా రెడీ చేయడం. ఇది మా కింద పోర్షన్లో ఒక అమ్మాయిదన్నమాట, చాలా బాగా చేసింది తను కూడా. వాళ్ళ అత్తగారు హెల్ప్ హెల్ప్ ఉందన్నమాట. చాలా బాగా ప్రతి సంవత్సరం చేసుకుంటారు. ఇంకా చాలామంది అండి, ఒక ఇరవై జాకెట్ ముక్కల దాకా వచ్చినాయి. ఇరవై మంది ఇళ్ళకి తిరిగాను. అవన్నీ కవర్ చేయాలంటే వీడియో సరిపోదు కాబట్టి అక్కడక్కడ ఇంపార్టెన్స్ అన్నీ అనేవన్నీ నేను పెట్టాను. ఇది మూడో శుక్రవారం అనమాట. మూడో శుక్రవారం మళ్ళీ సేమ్ నేను పూజ చేసుకుని గుడికి తీసుకొచ్చి ఫస్ట్ ఏం చేశానంటే, నేను అందరిళ్ళకి వెళ్ళి, కొంతమంది ఒక్కొక్క వారం కుదరదు కదా, ఆ వారం కుదరని వాళ్ళు నాకు తాంబూలం ఇవ్వడానికి రమ్మంటారు కదా, అప్పుడు నేనేం చేస్తానంటే పూజ చేసేసుకుని వాళ్ళందరి దగ్గర తాంబూలం తీసుకుని ప్రసాదం మళ్ళీ క్యాన్లో పెట్టుకుని ఇక్కడికి వచ్చేసరికి దగ్గర దగ్గర పదిన్నర పదకొండు అయిపోతుంది అనమాట. అప్పటికి జనాలు పొద్దు పొద్దున్నే వచ్చేసేస్తారు కదా ఈ గుడికి. నాకు ఈ గుడి అంటే చాలా ఇష్టం అనమాట. ఫస్ట్ నుంచి నాకు ఇదే ఇష్టం, నాకు తెలిసిన గుడి కూడా ఇదే, ఈ మూడు అమ్మవార్ల గుళ్ళే. చూసారని మీకు హైవే చూపిస్తున్నాను, నేషనల్ హైవే అనమాట ఇది.
మాకు దగ్గరగా వాకబుల్ డిస్టెన్సే. కానీ గుడి మాత్రం నేను చుట్టూ తిరిగి రావాల్సొస్తది. ఎందుకంటే డివైడర్‌లు ఉండవు కదా హైవేల దగ్గర. కొంచెం ఆహ్, ఉంటాయి గానీ కొంత లెంత్ అనేది ఉండాలి. ఆవిడేమో నువ్వు మీరు పెట్టండి, మీరు తెచ్చారు కదా అంటారు పాపం. లేదండి మీరు పెట్టండి, మీకు అలవాటే కదా, ఎంత పెట్టాలి ఏంటనేది కూడా నాకు అంతగా ఐడియా లేదు అంటే, ఇదివరకు గిన్నెలు ఉండేవన్నమాట. వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత అదేంటి నేను గిన్నెలు తెచ్చినా బాగుండేదే అనుకున్నాను. ఇంకా ఆ ప్లేట్స్ తెచ్చాను. కొన్ని కొన్ని షాప్స్‌లో గిన్నెలు ఉండవు కదా, ఇట్లా ఆకులతో చేసిన చిన్న బౌల్స్‌లా ఉంటాయి కదా, అవి తీసుకొచ్చుకుందాం అనుకున్నాను కానీ అవి లేవు. ఇంకా నా శారీ కూడా నేను చూపిస్తానండి. నా శారీ డీటెయిల్స్ కూడా చాలామంది అడుగుతున్నారు. నా శారీ డీటెయిల్స్ కూడా నేను చూపిస్తాను. ఇక అక్కడ ప్రసాదం పెట్టించేసి బయలుదేరిపోతాను ఇంక ఇంటికి. వస్తారో అసలేంటి ఖాళీగా ఉందనిపించుద్దండి, ఎల్లంగానే గుడంతా ఖాళీగా ఉంటుంది. ఓయమ్మ నేను వెళ్ళి ప్రసాదం పెడితే ఎవరు రావట్లేదు ఏంట్రా అనుకునేదాన్ని. కానీ ఎక్కడి నుంచి వస్తారో కానీ అప్పటికప్పుడే జంటలు జంటలు పిల్లలతో భలే వచ్చేస్తారండి. నాకు భలే హ్యాపీ అనిపిస్తుంది. ఆ తృప్తి మామూలు తృప్తి కాదు. నేనేం చేస్తానంటే వాళ్ళకి క్యాన్ ఇచ్చేసి ఒక పక్కన నుంచుంటాను. నుంచుని వీడియోస్ తీసుకోవడం కాసేపు, లేదంటే అక్కడ నుంచుని అమ్మవారికి అమ్మవారి ధ్యానంలో ఉండడం కానీ, లేదంటే వచ్చే భక్తుల్ని చూడటం కానీ అలా చేస్తాను. ఈ ఏం చేస్తానంటే మళ్ళీ ఒక అమ్మాయి ఏం చేసిందంటే, నాకు ఎందుకు తృప్తి అనిపించిందంటే, ఒక ముసలావిడ అనమాట. చాలా పాపం అక్కడంతా క్లీన్ చేస్తుంది ముసలావిడ. రెండు మూడు సార్లు పెట్టించుకుని, అబ్బా పాలతో భలే చేశారమ్మా, బాగుందమ్మా అనుకుని పక్కన వాళ్ళతో మాట్లాడుతూ తిందనమాట. అబ్బా ఆ తృప్తి చాలు కదండి ఎవరికైనా. కడుపు నిండడం అనేది చాలా చాలా ఇంపార్టెంటు. ఉన్న వాళ్ళకే పెట్టి గొప్ప చూపించుకోవడం అనేది అది నాకంత సాటిస్ఫాక్షన్ అనిపించదు. అందుకే నేను ఎవరికి ఏ ముత్తైదులకి తాంబూలం ఇవ్వను, ఏది చేయనండి. అది సరిగ్గా చేయలేదు, ఇది సరిగ్గా చేయలేదు అంటే నేను ఏది చేయలేను. నాకు ఇంట్లో ఏదైతే ఉందో వాటితోనే పూజ చేస్తాను తప్ప దానికోసం మళ్ళీ వేరేగా ఖర్చు పెడతాం. ఆ ఖర్చు పెడతాం ఫుడ్ విషయంలో ఖర్చు పెడితే మంచిదని నా అభిప్రాయం. ఆ ఫుడ్ ప్రిపేర్ చేసి కడుపు నింపితేనే బెటర్ అని. ఎందుకంటే ఇక్కడ ఆర్భాటాలు చాలా తక్కువ, నార్మల్ సింపుల్ అండి. నాకు ఎప్పుడైతే ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అంటే నా చిన్నప్పటి నుంచి ఎలా చేస్తున్నానో అలాగే ఆ పటాలు పెట్టుకునే చేస్తానండి. అదే అలవాటు. మళ్ళీ పటాల వెనకాల షోలు అవన్నీ నేను చేయలేను. మా అమ్మాయి విషయంలోకి వచ్చేసరికి చేస్తుందేమో మరి మేబీ తెలీదు. శారీ చాలా బాగుంది కదండి. కలంకారీ ప్యాటర్న్ అనమాట. పట్టు, ఇది ప్యూర్ పట్టు అండి. కలంకారీ ప్యూర్ పట్టు. ఇది మూడు వేల మూడు వేల చిల్లరండి. చాలా బాగా కుట్టారు. ఆంటీకి కూడా ఇచ్చాను. తర్వాత ఓనర్ గారు వాళ్ళు భోజనానికి పిలిచారు మా ఇంటి పైన. ఓనర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు పాకం గారె. నేను ఫస్ట్ పాకం గారెని చూడంగానే బాదుషా అనుకున్నానండి. జ్యూసీ జ్యూసీగా ఉంది, కానీ బాదుషా కాదు. పాకం గారెలు, పులిహార, శనగలు, పరవన్నం, పూర్ణం అన్నీ పెట్టారు. అదిగోండి ఆవిడ ఇది. ఇదేంటంటే నాలుగో శుక్రవారం, లాస్ట్ శుక్రవారం. అసలు నాలుగు శుక్రవారాలు గుడికొచ్చి ప్రసాదం పెడితే అసలు ఎంత తృప్తిగా ఉందోనండి. నాకు భయం వేసింది కూడా, అసలు పెట్టగలనా లేదా అని చాలా భయం వేసింది. జనాలనేమో వీడియో తీస్తుంటే విచిత్రంగా చూస్తున్నారు కొంతమంది, కొంతమంది ఏమో పట్టించుకోవట్లేదు, అలా ప్రసాదం తీసుకుని వెళ్ళిపోతున్నారు. అయినా సరే పాపం ఆవిడ బాగా సపోర్ట్ చేశారండి ప్రసాదం పెట్టే ఆవిడ. నేను ఎప్పుడూ నన్నే పెట్టమంటారు, కానీ ఎందుకులేండి పర్వాలేదు, ఎవరిదైతే ఏమైంది, వండడం అయితే నేనే వండాను కదా, ఏ పుణ్యమైనా నాకే వస్తుంది. అదండి విషయం. నాలుగు శుక్రవారాలు దిగ్విజయంగా చక్కగా ప్రసాదం అనేది పెట్టేశాను. ఎంతమంది ఇలా ప్రసాదం పంచడానికి ఇష్టపడతారు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకేదైనా చేయాలి అనుకుంటే నాకు మీరు నా వాట్సాప్ నెంబర్ కూడా ఉంటుంది, దానికి కూడా చేస్తే మీకు తెలుస్తుంది. శారీ డీటెయిల్స్ కూడా నేను చెప్తానండి. నాలుగు శుక్రవారాలు నాలుగు పట్టులు కట్టాను. ఫస్ట్ సెకండ్ ఫస్ట్ కట్టిందేమో మీకు ఆల్రెడీ రిలీజ్ చేసేసాను. సెకండ్ కట్టిందేమో అది కూడా మంచి పట్టు అనమాట. ఏదో ఏదో సమ్ చెప్పారండి, అది ఐదు వేల రూపాయలు. మూడోసారి కట్టింది మూడు వేల రూపాయలు. ఇది నాలుగోసారి కట్టింది అనమాట, ఇది రెండు వేల చిల్లర. మీకు తెలుసు కదా ఈ నారాయణ పట్టు శారీస్ ఇవి మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను. ఇక అక్కడి నుంచి మీకు మొత్తం చూపిద్దామని. హైవే అనేది చాలా చాలా మందికి తెలుసు. ఇక అక్కడి నుంచి మొత్తం అనేది ఒక పక్కన పంతులు గారు చటారం పెడుతుంటే ఒక పక్కన ఈవిడ అన్ని ప్రసాదాలు దీంట్లో పెట్టేసి వస్తారు కదండి అనుకున్నా. నాకు కొంచెం భయం అనిపించింది జనాలు లేకపోయేసరికి, ఓయమ్మ ప్రసాదం అంతా ఏమైపోద్ది అనిపించింది. కానీ ఆవిడ అన్నారు, లేదమ్మా మార్నింగ్ మూడు కిలోలు నాలుగు కిలోలు మేము పులిహోర పెడతాం కదా, ప్రతిరోజు పులిహోర పెడతారంటండి. నా పరమాన్నానికి మాత్రం హండ్రెడ్కి వన్ నాట్ వన్ పర్సంటేజ్ వరకు వచ్చింది. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి అసలు. నేను ఇక ముందు వీడియోస్ అసలు బ్రేక్ చేయను, వీడియోస్ తీస్తూనే ఉంటాను, పెడుతూనే ఉంటాను. డైలీ షార్ట్స్ పెడుతున్నాను, డైలీ రెండు పెడుతున్నాను, చూడండి తప్పకుండా. ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, నా వాట్సప్ అన్నీ యూస్ చేస్తాను కాబట్టి ఎవరికైనా, నేను బ్యూటీషియన్ కాబట్టి క్రీమ్స్ కూడా నేను సేల్ చేస్తున్నానండి. మంచి మంచి బ్రాండెడ్ క్రీమ్స్ ఎవరు ఎలా వాడాలి ఏంటనేది కూడా నేను చూపిస్తున్నాను. బ్యూటీ పార్లరు బ్యూటీకి సంబంధించింది అయితే అసలు బ్రేక్ చేయనండి. నా డైట్ అయితే నేను బ్రేక్ చేసుకుంటాను, కానీ ఈ తెల్లవారుజామున చెప్తున్నాను వాయిస్ ఓవరు ఈరోజు రిలీజ్ చేసేయాలన్నట్టు. ఇంకా పెండింగ్ వీడియోస్ ఏం పెట్టుకోదలుచుకోలేదండి, అన్నీ అప్లోడ్ చేసేసి మొత్తం అంతా కంటెంట్ అంతా డిలీట్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఫోన్ సహకరించట్లేదు. అసలే కొత్త ఫోను, ఆ కొత్త ఫోన్ కూడా జీబీ అయిపోతుంది, బాగా ఫుల్ అయిపోతుందని మళ్ళీ తిడతారు.
ఇలా గట్టిగా నేను కనిపిస్తున్నానుగా.
మా అమ్మ ఫస్ట్ మా అమ్మాయి తిట్టిద్ది అనమాట, ఫస్ట్ నీ వీడియోలు ఫోటోలు ఎక్కువైపోయినాయి, అసలు మెయిన్ ఫోన్
హ్మ్. కనిపిస్తున్నారులే.
బండి స్టార్ట్ చేసే వరకే, తర్వాత నేను తీసేసుకోవాలి.
పాడైపోతుంది మమ్మీ, నీకు ఎంత కొత్త ఫోన్ ఎంత ర్యామ్ ఉన్న ఫోన్లు కొన్నా ఇంత ఫుల్ అయిపోతే ఇదవుతుంది అన్నారు.
కుక్కర్ పెట్టాను నేను అందుకో.
నేను మెట్లు దిగేది మాత్రం మాకు
మొన్నటి వరకు అసలు తీసేవాళ్ళు లేరు.
అవునవును.
పక్కన ఒక ఫ్రెండ్ ఉన్నారన్నమాట, ఆవిడ తీయమని చెప్తే ఆవిడ తీశారు. కానీ బట్ ఆవిడ పాపం తీయడం రాలేదు, కానీ ఏదో అడ్జస్ట్ చేసుకుంటున్నాను.
అబ్బా నువ్వు ఉన్నావా?
లేదండి నేను ఇలా అసలు ఎలా వెళ్తాను గుడికి అని అడుగుతున్నారు చాలామంది.
దూరంగా ఉండండి, ఆ మెట్ల దగ్గరే ఉండు.
నా స్కూటీ ఉంది, మా వారు కొనిపెట్టింది.
ఏం చేస్తున్నావురా?
ఆ స్కూటీ మీద వెళ్ళిపోతాను నేను ప్రతి శుక్రవారం.
వెళ్ళిపోయావా?
ప్రసాదం చేసుకోవడం, ఇంట్లో పూజ చేసుకోవడం, స్కూటీ వేసుకుని బయలుదేరిపోవడం అంతేనండి.
అయిపోయిందా పూజ?
ఇంకెవ్వరికి చెప్పే పని లేదు, ఎవరిని తీసుకెళ్ళే పని లేదు.
ఫ్యాన్ కనిపిస్తుంది ఎంతవరకు?
మా ఫ్రెండ్స్ కొంతమంది చెప్పాను రండి ఇలా ప్రసాదం పంచుతున్నానని, కానీ ఎవరికాళ్ళు బిజీగా
హ్మ్.
ఏమవుతుంది నువ్వేనా?
ఉన్నారు కదండి, రావడం కుదరదు కాబట్టి ఇంకా సర్లేమని వదిలేసాను నేను కూడా, వాళ్ళ ఇష్టం కాబట్టి. ఇంకా శనివారాలు చేద్దాం అనుకుంటున్నానండి. ఆల్రెడీ నేను శనివారాలు ఏడు శనివారాలు వ్రతం చేశాను కదా. అస్సలు ఏడు శనివారాల వ్రతం నాకు కలిసి వచ్చినట్టు ఇంకెవరికి కలిసి వచ్చిందో లేదో నాకు తెలియదండి.
నేను ఇది పెట్టా, కుక్కర్ పెట్టా అందుకు. పూజ ఇప్పుడే అయింది, కుక్కర్ పెట్టి ఇటొచ్చా నేను.
చాలా మహిమగల దేవుడు నాలుగో వారంలోనే నన్ను తిరుపతికి పిలిచాడు. ఇంకా ముడుపు కట్టాం కదా, ఆ ముడుపు చెల్లించాలి, అది కొంచెం లేట్ అవుతుంది. ఇంకో శనివారాలు కూడా స్టార్ట్ చేసాం.
హలో అందరికీ, ఇది మూడో శుక్రవారం అనమాట.
అంటే ముడుపు కట్టే కాకుండా
నేను వచ్చేసి పూజ అయిపోయింది, ప్రసాదం కూడా దానిలోంచి దీంట్లోకి షిఫ్ట్ చేశాను క్యాన్లోకి. ఇప్పుడు వచ్చేసి నేను గుళ్ళో ప్రసాదం పంచేస్తాను. ఎవరైనా దగ్గరలో ఉంటే రావచ్చు.
ఎప్పుడో తీసిన వీడియో కదండి, గ్రీన్ శారీతో ఉన్న ఈ ఈ శారీతో ఉన్నదే మూడో శుక్రవారం. కలంకారీ ప్యాటర్న్ ఉంది కదా, అది మాత్రం నాలుగో శుక్రవారం ఆ చీరతో తీసింది. ముందుది వెనకది, వెనకది ముందుది పెట్టేశాను నేను. ఏదైతే ఏమైందిలేండి, మనకి ఇప్పుడు నాలుగు శుక్రవారాలు, నాలుగు పట్టు చీరలు, నాలుగు రకాల జ్యువెలరీ, మన ఆడవాళ్ళకి అదే కదా కావాల్సింది. అదొక తృప్తి అండి, అదొక సాటిస్ఫాక్షన్. చాలామందికి కావాలి, అది వేసుకోవాలి ఇది వేసుకోవాలనుకుంటారు. కొంతమంది గోల్డ్ వేసుకుంటారు, కొంతమంది రోల్ గోల్డ్ వేసుకుంటారు, కొంతమంది ఏమో పంచలోహాలతో వేసుకుంటారు, కొంతమంది ఏముందిలే నార్మల్గా మనకు ఉన్నదే లేకపోతే వేసుకోవడం ఎందుకులే అన్నట్టు ఊరుకుంటారు. ఏదైనా మంచి పద్ధతేనండి, ఏదైనా పాజిటివ్గా తీసుకోవడమే. ఎవ్వరూ నెగిటివ్గా కానీ వేరేగా ఒకళ్ళు విమర్శించడం కానీ ఏది చేయకూడదు. నేను అది బాగా నేర్చుకున్నాను. ఫస్ట్లో నాకు తెలియలేదు, నేను నేర్చుకున్నాను. ఎంతమందికి నేర్చుకుని దాన్ని అవలంబించడం అనేది మంచిది కదండి, అది లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. అందుకని నేను చెప్తున్నాను. ఇంకా బాగా చెమట పట్టేస్తుందండి అసలు హాల్లో ఫ్యాన్ వేసుకోవడానికి అవ్వదు, బాగా దీపారాధన ఉంది కాబట్టి అవ్వదు. ఇంకా నేనేంటంటే చిన్న చిన్న బిట్లుగా తీసి పెడుతున్నాను అనమాట. ఓకేనా? Thank you so much నా వీడియో చూసినందుకు.